Hi friends, welcome to Ismart Aruna vlogs. Kanakamahalakshmi టెంపుల్కి వెళ్తే అక్కడ కొంచెం రద్దీగా ఉండడం వల్ల ఇంకా అక్కడ నుంచి బయలుదేరి నేను అమ్మ అయితే ఈ జగదాంబ సెంటర్కి అయితే వచ్చేసామండి. అయితే ఇక్కడ స్వాతి షాపింగ్ మాల్ దగ్గర ఎక్కువ జనాలు కనిపిస్తున్నారు. అది కాకుండా అంతకుముందు బస్ టికెట్ తీసుకువెళ్తే మనకు ఆఫర్స్ అయితే పెట్టారు కదా. లాస్ట్ టైం ఆ వీడియో కూడా మన ఛానల్లో బాగా వైరల్ అయ్యిందండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. అలాగే ఇప్పుడు ఏం ఆఫర్స్ ఉన్నాయా చూద్దాం అన్నట్టుగా ఇంకా ముందుగా అయితే స్వాతి షాపింగ్ మాల్ దగ్గరికే వచ్చాము. ఇంకా వేరే షాపులకి అయితే వెళ్ళలేదు, కానీ స్టార్టింగ్ స్టార్టింగే ఇంకా స్వాతి షాపింగ్ మాల్లోకి వెళ్తున్నాము. సంక్రాంతి ఇంకా వన్ మంత్ ఉందిగా, అందరూ షాపింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. నేను ఎప్పుడు మొదలు పెట్టాలో ఇంకా చూద్దాం అన్నట్టుగా అయితే వచ్చానండి. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా అందరి చేతిలో పిల్లోస్ కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఆఫర్స్ కూడా ఉన్నాయి. అది మనం కరెంట్ బిల్ తీసుకొచ్చినా, అలాగే బస్ టికెట్, పెట్రోల్ బిల్ తీసుకొచ్చినా, ఏది తీసుకొచ్చినా సరే ఇంతకుముందులాగే థౌజండ్ షాపింగ్ చేస్తే మనకి థర్టీ నైన్ రూపీస్కే పిల్లో, అలాగే నైటీ ఇవన్నీ ఆఫర్స్ అయితే ఉన్నాయంట. లాస్ట్ టైం లాగా ఇప్పుడు కూడా ఆఫర్స్ ఉన్నాయి. అప్పుడు ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు, ఇప్పుడు థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చారండి. అలాగే శారీస్ కూడా చాలా రకాలు ఉన్నాయి. వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీస్ ఉన్నాయి, అలాగే నార్మల్ డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇంకా జనాలు అయితే విపరీతంగా ఉన్నారండి. ఇంకా పండగ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి చాలా మంది జనాలు ఉన్నారు. ఇప్పుడు ఎంచుకోవడం కూడా చాలా కష్టంగా ఉన్నట్టుగా అనిపించింది. అయితే మేము స్వాతి షాపింగ్ మాల్లోకి వెళ్ళేసరికి టైం వచ్చేసి ఐదు అవుతుంది. ఇంకా అక్కడ అనౌన్స్ చేస్తున్నారు ఐదు గంటలకు ఆఫర్స్ ఉన్నాయి అనేసి. ఏంటి ఆఫర్స్ అనేసి మేము కూడా వెయిట్ చేద్దాం, ఇంక టెన్ మినిట్సే కదా ఉంది అన్నట్టుగా వెయిట్ చేస్తున్నామండి. ముందైతే ఇంకా శారీస్ ఏమైనా తీసుకుందాం అనుకుని వెళ్ళాం, కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫర్స్ ఉన్నాయి అన్నారని చెప్పి అలా వెయిట్ చేస్తున్నాం. ఈలోగా మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ కనిపించారండి. ఆవిడ ఇక్కడే స్వాతి షాపింగ్ మాల్లో వర్క్ చేస్తారనమాట. వెళ్ళగానే గుర్తుపెట్టారు, హాయ్ మేడం అని చెప్పి. ఎందుకు ఆవిడ వీడియో అయితే తీస్తున్నారనేది. ఆవిడే మన subscriber. Last time Swathi shopping మాల్కి వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడ అప్పుడు వీడియోలో కూడా చూపించాను కదా. అయితే ఆవిడ కొన్ని సారీస్ అయితే చూపించారు. ఇంకా ముందుగా ఆఫర్స్ ఏంటో చూద్దాం అనేసి ఆఫర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇంకా జనాలు అందరూ ఎలా వెయిట్ చేస్తున్నారో చూడండి. అసలు ఆఫర్స్ అని చెప్పి అనౌన్స్ చేశారు, ఐదు గంటలకి ఇక్కడే స్టార్ట్ అవుతుందని. ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలియక జనాలు అందరూ అలా వెయిట్ చేశారు. ఇంకా ఆఫర్ స్టార్ట్ చేద్దామని చెప్పి వాళ్ళు ఆ బట్టలు తీసుకొద్దామన్నా సరే జనాలు అయితే వాళ్ళకి ఖాళీ ఇవ్వట్లేదనమాట. అక్కడే ఇచ్చేయమని అడుగుతున్నారండి. వాళ్ళైతే మూట తీసుకొస్తున్నారు, బట్టల మూట. ఆ బట్టల మూట కూడా తీసుకురానివ్వలేదనమాట. ఇంకా జనాలు అయితే ఎలా ఎగబడ్డారు ఆఫర్స్ అనేసరికి ఇంకా వాళ్ళని అక్కడి నుంచి రానివ్వలేదనమాట. జనాలు చుట్టుముట్టేశారండి. వాళ్ళు కూడా జనాల మీదకి బట్టలు అదే విధంగా విసిరారనమాట. వాళ్ళు విసిరితే మనం పట్టుకోవాలి. ఎవరికి ఎన్ని దొరికితే అన్ని పట్టుకున్న వాళ్ళకి పట్టుకున్నన్ని బట్టల్లాగా వాళ్ళైతే విసిరారండి.
ఆఫర్స్ అనేసి ఇంకా బట్టలు స్టాక్ ఉన్నంత వరకే అని చెప్పి వాళ్ళైతే ఇంకా విసరడం అయితే స్టార్ట్ చేశారు. ఈ పోడియం మీదకి ఎక్కేసి అక్కడ నుంచి జనాల మీదకి బట్టలు అయితే విసిరారండి. ఇంకా ఏ సైజ్ వస్తుందా, ఏ కలర్ వస్తుందా ఇంకా అదేమీ తెలియదు అనమాట. ఎవరి చేతికి ఏది దొరికితే ఇంకా అదే మనం అయితే తీసుకోవాలండి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఆఫర్ వచ్చేసి బెడ్షీట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. అలాగే లుంగీ కూడా హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఎవరికి ఎన్ని బెడ్షీట్లు దొరికాయి, ఏ డిజైన్ వచ్చిందా, ఏ కలర్ వచ్చిందా ఏంటి ఇంకా అవేమి చూసుకోవడానికి అయితే అవ్వదు. ఇంక ఇప్పుడు వాళ్ళు బట్టలు వేసడం మీకు చూపిస్తారండి. ఇంకా జనాలు ఎలా ఎగబడ్డారంటే అది కూడా మీరు ఇక్కడ చూసేయండి. అంతకన్నా ముందు ఒక లైక్ అయితే ఇచ్చి చూడడం అయితే స్టార్ట్ చేసేయండి. మరి ప్రతిరోజు ఇదే విధంగా ఆఫర్స్ అయితే ఉంటాయటండి. వాళ్ళు అలా ఆఫర్స్ పెట్టి జనాల మీదకి విసిరే కన్నా కూడా ఎన్ని ఉంటే అన్నీ ఎవరు వెళ్తే వాళ్ళకి ముందు వెళ్ళిన వాళ్ళకి ఇచ్చు ఇచ్చుంటే బాగుండును. కానీ వాళ్ళు అలా చేయకుండా బాగా విసరడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా జనాలు తొక్కిసలాట కూడా అలాగే అయ్యిందండి. చాలామంది ఎగబడ్డారనమాట. ఇంకా అక్కడ ఆఫర్ అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో ఆఫర్ ఉంది అని చెప్పి అనౌన్స్ చేశారు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఆడవాళ్ళ డ్రెస్ మెటీరియల్స్, అలాగే నైటీస్, టాప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు స్వాతి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు నేను మొత్తం అంతా క్లియర్గా వీడియో తీశాను కాబట్టి ఇప్పుడు ఈ ఆఫర్స్ మటుకు ఎలా ఇస్తున్నారు అనేది చూపిస్తున్నాను. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే టీ షర్ట్ అంటే లేడీస్ టీ షర్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, అలాగే డ్రెస్ మెటీరియల్ వచ్చేసి ఎయిటీ ఫోర్ రూపీస్, టాప్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. ఇంకా ఆఫర్ అయితే ఇంకా టూ మినిట్స్లో స్టార్ట్ అవుద్దని చెప్పారు. ఇక్కడ ఆఫర్ ఎలా ఉంటుందా అనేసి ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళి వెయిట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా జనాలు ఎలా ఎగబడుతున్నారో. ముందు షాపింగ్ చేయడం కన్నా ముందు ఆఫర్స్ ఏమిస్తారా, ఏం తీసుకుందామని. కానీ స్టార్టింగ్లో ఉన్న మగవాళ్ళకైతే ఎక్కువ దొరికాయండి. కొంచెం షార్ట్గా ఉన్న వాళ్ళకి దొరకడం కూడా కష్టమైంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు అయితే మీద పడిపోయి నాకైతే చాలా భయం వేసింది. కానీ వీడియో తీద్దాం అన్నట్టుగా వెళ్ళాను. కానీ నాకు కూడా కొన్ని బట్టలు అయితే వచ్చాయి. ఇంకా నేను నుంచున్న దగ్గరికి వాళ్ళు విసిరితే నేను కూడా పట్టుకున్నానండి. మరి అవి ఎలా ఉన్నాయో మీ అందరికీ చూపించాలి కాబట్టి నేను కూడా కొన్ని బట్టలు అయితే పట్టుకున్నాను. ఇంకా అవైతే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు టాప్స్, అలాగే ఒక డ్రెస్ మెటీరియల్, ఒక టీ షర్ట్ అయితే నాకు దొరికాయి. కానీ టాప్స్ వచ్చేసి నా సైజ్ అయితే లేవండి, అవి చిన్న స్మాల్ సైజ్ వచ్చాయి. అలాగే ఇంకా డ్రెస్ మెటీరియల్ అయితే మనకు నచ్చినట్టుగా మనం కుట్టుకోవచ్చు కాబట్టి అదైతే ఉంచుకున్నాను. అలాగే టీ షర్ట్ అలాగే టాప్స్ కూడా చిన్న సైజే వచ్చాయి. ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అన్నట్టుగా నేనైతే తీసుకుని వెళ్తున్నాను. ఎందుకంటే ఎలాగో తక్కువ కాస్టే కదా అని చెప్పి. ఇంకా అలాగే బిల్ కౌంటర్ దగ్గర కూడా చాలామంది జనాలు ఉన్నారు. ఈ ఆఫర్లో ఉన్న బట్టలకైతే మనం బస్ టికెట్ కానీ ఇంకేమైనా తీసుకెళ్ళినా మనకు అది వర్తించదంట. మనం డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చి ఆ బట్టలు అయితే తీసుకోవాలటండి. ఈ విధంగా స్వాతి షాపింగ్ మాల్లో నా షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. షాపింగ్ అంటే ఏం చేయలేదు, ఓన్లీ ఆఫర్స్లో ఉన్న బట్టలు, అలాగే బెడ్షీట్లు కూడా తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది కూడా చూపిస్తాను. బెడ్షీట్ క్వాలిటీ కూడా ఎలా ఉంది, అలాగే లుంగీస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇంత అక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో లక్కీ షాపింగ్ మాల్ వీడియో అయితే చూపిస్తానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను తీసుకున్న బట్టలు అయితే ఇవే అనమాట. డ్రెస్ మెటీరియల్ వచ్చేసి ఎయిటీ ఫోర్ రూపీస్ పడింది. నేను ముందైతే చున్నీ అలాగే ప్యాంటు ఉంటుంది అనుకోలేదు, కానీ మనకి మొత్తం సెట్ అయితే ఇచ్చారండి. టాప్ వచ్చింది, అలాగే ప్యాంటు, చున్నీ ఇవన్నీ కూడా సైజులు కూడా బాగానే ఉన్నాయి, పెద్దగానే ఉంది. క్లాత్ మాత్రం కొంచెం పలచగా ఉంది. లైనింగ్ అనేది మంచిగా వేసుకుని స్టిచ్ చేసుకుంటే పర్వాలేదు. చాలామంది డ్రెస్ మెటీరియల్ అయితే వదిలిపెట్టేశారండి. ఎందుకంటే ఎయిటీ ఫోర్ రూపీస్ మెటీరియల్ వచ్చినా దానికి స్టిచ్చింగ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయిపోతుంది కదా అన్నట్టుగా వదిలిపెట్టేశారు. నేనంటే నేనే స్టిచ్ చేసుకుంటానని చెప్పి తీసుకొచ్చానండి, ఏదోలాగా స్టిచ్ చేసుకుందాంలే నేర్చుకుందాము అనేసి. అలాగే లుంగీ వచ్చేసి ఒక లుంగీ దొరికింది, అది హండ్రెడ్ రూపీస్ టూ మీటర్స్ లుంగీ అనండి. అలాగే బెడ్షీట్లు వచ్చేసి మూడు బెడ్షీట్లు అయితే తీసుకున్నాను. ఇంకొక త్రీ బెడ్షీట్స్ అయితే వచ్చాయి. వేరే వాళ్ళు అయితే ఇంక మాకు వద్దన్నట్టు ఇచ్చేసారు, కానీ నాకు కలర్స్ నచ్చక వదిలిపెట్టేశాను. ఈ బెడ్షీట్ వచ్చేసి మనకి గలేబీలు రాలేదు, ఫైవ్ బై సిక్స్ మంచానికి అయితే సరిపోతాయి, పర్వాలేదు. బెడ్షీట్ అయితే చాలా థిక్గా ఉందండి, బాగుంది. అలాగే టీ షర్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అలాగే ఈ రెండు టాపులు అంటే ఒక్కొక్క టాపు ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడ్డాయి. ఈ విధంగా స్వాతి షాపింగ్ మాల్లో నాకు ఆఫర్స్లో ఆ బట్టలు అయితే వచ్చాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ లక్కీ షాపింగ్ మాల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye friend.